నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఇప్పుడు చాలా వరకు చెప్తూ ఉంటారు, మనకి ఏదైనా ఒక సమస్య ఉంటే ఈ మంత్రం చదువుకోండి మంచి ఫలితం ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. అయితే కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనం ఎంత మంత్రాలు చదివినా దాని ఫలితం అనేది ఉండదు. ఎందుకుంటారు అట్లా ఆ విధంగా? అంత శక్తి ఉన్నట్లయితే అని కొంతమంది అడుగుతున్నారు ఈ విధంగా.
మంత్రం అనేది చాలామంది ఏమడుగుతారంటే, మంత్రానికి అంత శక్తి ఉంటే దాంతో ఏమైనా చేయొచ్చు అని రాశి ఉంటే దాంతో పవిత్రంగా ఎన్నో పనులు చేసేయాల్సి సక్సెస్ కావాల్సింది ఉంది అంటారు కదమ్మా.
అవును.
మన దగ్గర మంత్రబలం ఉంది, శక్తి ఉంది. మంత్రానికి శక్తి లేకపోతే ఈరోజు నీ తల్లి కడుపున నీవు పుట్టకపోయేదాన్ని, నా తల్లి కడుపున నేను పుట్టకపోయేవాడిని. ఎందుకంటే వాళ్ళ కులదైవాన్ని పూజించి ఇంటి ఇలవెల్పులకి కొన్ని సమర్పణలు చేసి మంచి మర్యాదలు ఎన్నో చేసి ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో పూజలన్నీ పాటించి చేసి చేసి వచ్చినదే ఏమని పూజిస్తారు? ఒక దేవతని. మీరు గమనించాలి. మీకు తెలిసి నాకు తెలిసిన ఈ భాష ఒక 50 సంవత్సరాల క్రితం వెళ్తాం, ఇలా ఉండకపోయేదిగా మన భాష.
అవును.
మన భాష ఎలా ఉండేది? కొంచెం చాలా చాలా పోతే రాజులు మాట్లాడుకునే భాషలా ఉండేది. అంటే సంస్కృతంగా మాట్లాడి గౌరవనీయంగా స్త్రీలు అన్న సంభావన, పురుషులు అన్న మాట, కళ్యాణం అనేది, భోజన కార్యక్రమాలని, ఎలా ఉంది విందు అని, మధురాలు ఎలా ఉన్నాయి, అతి మధురాలు ఎలా ఉన్నాయి.
సంస్కృతం అంటారు.
మధురాలు అతి మధురాలు అంటే మీకు తెలుసా అమ్మా? మధురాలు అతి మధురాలు అంటే స్వీట్స్.
ఓకే.
మనం ఇప్పుడు అన్నట్టుగా కలాకం, కాశ్మీర్ కలాకం ఇవన్నీ ఎక్కడి నుంచో వచ్చాయి కదా. ఈ మాటలలోనే తీయదనం ఉండేది ఆ రోజుల్లో. ఇంతటి కమ్మని మాటలు ఎవరు నేర్పించుండొచ్చు? మీరు ఆలోచించండి. ఒక గురువు నేర్పించుండొచ్చు కదా. మరి ఆ గురువు ఎవరు నేర్పించుండొచ్చు? ఆ గురువుకి ఎవరో ఒకరు.
వాళ్ళ గురువు అట్లా
అలా అలా పోతే మొత్తానికి ఒక గురువు పెద్దోడు ఉంటాడు. ఆ పెద్ద గురువు ఎవరు మీకు తెలిసి? జగద్గురువు శ్రీకృష్ణుడు. ఆయన్ని వందే జగద్గురువు అని మన దగ్గర కొన్ని గ్రంథాల్లో రాసింది.
అంటారు.
బ్రహ్మ, శివుడు, ఇలా దేవాది దేవతలు అందించిన మహాసారాంశమే ఈరోజు మీరు నేను మాట్లాడుతున్న మాటలు. ఇదే మాటలని ఒకప్పుడు పద్యాల ద్వారా పలకరించేవాళ్ళు. ఏమని? నిన్ను తిట్టాలి అనుకోండి ఉదాహరణకి, ఔరా మృగయుడ ఎంత మాట్లాడినావు అనేవాళ్ళు. అంటే ఇడేమైంది అర్థం ఇప్పుడు? ఔరా మృగయుడా అని అంటే మృగంలాగా మాట్లాడినావా, ఎంత మాట్లాడినావా అనే మాట ఇప్పుడు మనం ఏమంటాం? వెరీ సింపుల్, ఏం మాట్లాడుతున్నావు అంటాం. అవునా?
అంట. <laughs>
ఎక్కడ నేను అడిగిన ఆ మాట సంస్కృతం నుంచి వచ్చిన వర్డ్ అయినా కూడా ఆ విధంగానే సమాధానం ఇచ్చే ఆ జ్ఞాన సంపద మంత్రంతో వచ్చిందే కదా. వాళ్ళు ఆ విధంగా దేవాది దేవతలని ఎన్ని విషయాలు అడిగిండవచ్చును.
అవును.
ఇప్పుడు ఒక మంత్రం చదువుదాం, ఏదన్నా ఒక దేవత దగ్గరికి వెళ్ళాం, మరి నీవు దేవతకు అర్థమయ్యే రీతిలోనే చెప్తావా, లేకపోతే ఆడికి పోయి నేను నీకు మాంసం పెట్టినా, నీకు అది పెట్టినా, నేను ఇది పెట్టినా, తినో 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 అని కూర్చుంటే వింటది ఆవిడ? ఆవిడ పద్ధతి ఏంది? ఆవిడకి నువ్వేమి ఇవ్వాలి మర్యాద? అమ్మ ఒక నమస్కారం సూర్యుడికి పెట్టి, తల్లిదండ్రులకు కావాల్సిన నమస్కారం పెట్టి, తర్వాత గురువుకి సంస్కారవంతమైన మరో నమస్కారం పెట్టి, ఇంతటి ప్రపంచం నాకు అందజేసిన ఒక మూలశక్తివి ఆదిపరాశక్తి అని చెప్పేసి ఆవిడ భాషలోకి వెళ్తాము. అదే మంత్రం. ఇప్పుడు ఇంకో వర్షం, అదేంది ఆవిడ భాషలోకి వెళ్తే వినడం ఏంది? ఆవిడ అమ్మ కదా, ఆవిడకి అన్ని తెలవాలి కదా, ఒక మాట కదా. ఆవిడకి మనలాగా మాట రాదు కదా తల్లి. కొంతమంది దేవతలు వస్తారు శరీరం మీకు మిగులుతుందా, వచ్చిన వాళ్ళు మాట లాంగ్వేజ్ వేరేలా ఉంటుంది.
అవును. వేరేలాగా ఉంటుంది.
కొంతమందిదేమో ఎప్పటికీ అలాగే ఉంటుంది. దేవుడి గుడిలో ఉండే వాళ్ళ మాట చూడండి, కొంచెం స్పష్టంగా ఎక్కువ ఉంటుంది.
అవునండి.
మన దగ్గర మంచి లాంగ్వేజ్ ఎక్కడ మాట్లాడతారో తెలుసా అమ్మా? మన ఏపీ తెలంగాణ మొత్తంలో the perfect language is Vizag, Rajahmundry. అక్కడే ప్యూర్ తెలుగు మాట్లాడతారు, అంతే సింపుల్. ఒత్తులు పలికి మరి ఎక్కడున్నారో బాయ్ అదే అనే విషయం మళ్ళీ అది వేరు. మళ్ళీ వైజాగ్లో మీరు గమనించండి, రాజమండ్రిలో సమ్ సెట్ ఆఫ్లో ఏది కనబడదు. అది మనది అసలైన తెలుగు యాక్చువల్లీ. అంటే విజయవాడ చెప్తున్నాను, గౌరవప్రదంగా ఉంటుంది అక్కడ. గారు అన్న మాట వస్తుంది, బావగారు అని, నాన్నగారు అని, అక్కగారు, ఇట్లాంటి ఏం చేస్తున్నారు అంటే గౌరవమైన మాటలు కదా.
అవునండి. ఏం చేస్తున్నారండి అని.
రాను రాను పాశ్చాత్యంగా మనది కొంచెం అల్ట్రా మోడర్న్ అయింది. మోడర్న్ కూడా కాదు, ఇది అల్ట్రా అయింది మళ్ళీ, అంటే కొంచెం కరువు అయిపోయింది మన దాంట్లో. దేవాది దేవతల భాషలో మంత్రానికి శక్తి లేదని చెప్పి ఒక మిత్రుడితో మేము అడిగినప్పుడు చాలా చాలా వైవిధ్యంగా మంత్ర ఉచ్చారణలో ఏం చెప్పాడంటే, మంత్రము లేకపోతే మీరు రామ మందిరాన్ని గమనించి చూసి రండి వెళ్ళి, విగ్రహ ప్రతిష్టాపన, విగ్రహానికి ప్రాణ ప్రతిష్టాపన అయిన తర్వాత విగ్రహం రూపమే మారిపోయింది. మీరు చూసారా? ఆ ఫోటోలు కూడా వచ్చాయి.
అవునండి.
అంతకుముందు కొంచెం బ్లాక్ ఉండి తర్వాత ఒక్కసారిగా షైన్ అయింది అని అంటారు కదా, అదేమ్మా మన మంత్రశక్తి. దేవుళ్ళని విగ్రహంలో కూడా ఆత్మబలం కూర్చోబెట్టగలిగిన మహాశక్తి మన మంత్రంది.
మంత్ర.
ఒక మంత్రకుడు, ఒక పురోహితుడు ఒక గుడిలో కూర్చొని, అంటే మనం ఆ పేరు తీసుకోకూడదు నాకు తెలిసి, అయినా వాయించే ఆ మంగళ వాయిద్యానికి నెమలలో వచ్చి నాట్యం చేస్తే దేవాది దేవతలు వర్షం కురిపించే వాళ్ళ అంటాను కూడా రాస్తుంది. ఆయన గారి పేరు కూడా నాకు తెలుసు, తాన్ సేన్ అని ఉన్నది, మీకు గుర్తుందా? హిస్టరీలో ఉంటుంది. ఆయన సంగీతం పాడేటప్పుడు వర్షం పడేదంట. అంతటి జ్ఞానం మరి మంత్రానికి ఉందమ్మా. ఒక్కొక్క మహనీయుడు ఎంతటి విలువ సంపాదించారు ఈ మంత్రాలతోని. ఈరోజు మనం చదువుతున్న గాయత్రి మంత్రం 27 మంత్రాలకి దారి అది.
ఒక గాయత్రి మంత్రం ఎవరికి రాత్తల్లి ఈ రోజుల్లో. శివ పంచాక్షరి అని అన్న మంత్రం అరుణాచలేశ్వరుడు మొత్తం మొత్తం అది ఒక్కసారి చదివితే ఎవరన్నా కంఠస్థం చేస్తే జీవితంలో ఉన్న పాపాలన్నీ పోతాయని అంటారు. ఎందుకంటే ఎవడు చదువుతాడో తెలుసా అమ్మా ఆ మంత్రాలు? జీవిత లక్ష్యాన్ని సాధించి తెగించిన వాడికి మాత్రమే సిద్ధిస్తుంది ఆ మంత్రం. ఎవడు పడితే వాళ్ళు కూర్చొని చదవగలరా?
చదవలేము.
ఇప్పుడు భగవద్గీత మనందరం ఒకటో రెండో సారాంశంలో తెలుసు, అంత సారాంశం రాదు కదా. మంత్రశక్తికి విలువ ఎలా వచ్చిందంటమ్మా, మనసున్న వాడు చదివితేనే వస్తుంది. ఇప్పుడు ఎక్కడో ఎవడో మూర్ఖుడు ఈ చేతిలో మద్యం, ఈ చేతిలో మాంసం పట్టుకొని గాయత్రి మాత మంత్రం పలికారే అనుకోండమ్మా, విలువ వస్తుందా?
అసలు విలువ ఉండదు.
ఆ వ్యక్తే గుడి మెట్ల మీద కూర్చొని అంగరంగ వైభవంగా అనర్గళంగా ఆ మంత్రాన్ని చదివితే దేవుడిని మొక్కేసి తర్వాత ఈయనని మొక్కేసి వెళ్తాం. అంటే స్థలానికి విలువ ఇక్కడ, కంఠానికి విలువ ఇక్కడ, మనిషి శరీరానికి విలువ ఇక్కడ, అన్నిటికంటే మించి నీ మనస్సాక్షికి విలువ. మనసుతో పలికే ఆ మంత్రం ఓం అన్న ఒక మాట అన్నా సరే అది ఎప్పటికైనా నీ చేతికి వస్తుంది. ఇప్పుడు నువ్వు అన్న ఈ మొత్తం నేను వర్షంలో చెప్పినా కదా, కొంతమంది హేతువాదులు మనల్ని అంటారు మంత్రం లేదు, ఏం లేదు, తంత్రం లేదు అంటారు కదా. మంత్రం లేకపోతే భగవద్గీతనే రాయలేకపోయాం, మంత్రం లేకపోతే ఒక ఖురానే లేదు రాయడం, మంత్రం లేకపోతే ఒక బైబిలే లేదు. ఈరోజు వాళ్ళందరూ ఈరోజు ప్రవచనాలు చెప్తున్నారు. మహానుభావులు సైతం తాళపత్రాలు రాశారు. ఇప్పుడు ఏది చదివినా సంస్కృతంలో ఉంటుంది. మీరు మంత్రాలు గమనించండి. ఈ మధ్య ఒక మిత్రుడు కలిశాడమ్మా ఒక కార్యక్రమంలో. ఆయన సంస్కృతంలో ఉన్న పద్యాలు, మరాఠీలో ఉన్న పద్యాలన్నీ తెలుగులో అనువదిస్తున్నాడు. అంటే అర్థం కావాలి, చదువుతలేరు సంస్కృతి అని, సంస్కృతం చదవడం అర్థమైతలేదని, ఈ మరాఠీ హిందీ అనేది తెలియస్తలేదు, యువకులు కనీసం తెలుగులో అందిద్దామన్నది ఆయన ప్రయత్నం అంట. ఒక మాటలో చెప్పాలంటమ్మా, మంత్రం పలకలేని గురువు మనస్సాక్షితో ఒక మంత్రాన్ని విద్యార్థులకు అంటే శిష్యరికానికి నేర్పించలేని గురువు ఎంత పెద్ద గుడిలో ఉన్నా, ఎంత పెద్ద విగ్రహ ఆరాధన చేసినా నీ మనస్సాక్షితో చేయలేని మంత్రానికి ఆ దేవుడు పలకడు, ఆ పంచభూతాలు అసలే పలకవు. ఇవి మహాపురాణాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు కొంతమంది బాగా వాయించేస్తారమ్మ మాటలు మంత్రాలతోనే. మరి వాళ్ళందరి దగ్గర దేవుడు ఉన్నాడా గురువు గారు, వారి దగ్గర మరి ఆరోగ్యం ఉందా అంటే అమ్మ శరీరాలు లేవడానికి రాదు వాళ్ళకి, అంత శరీరాలు ఉంటాయి. చాలామంది ఉన్నారు అలాగా. కానీ ఒక మంత్రం చదివితే అమ్మ ముంగడున్న వాళ్ళందరికీ పూనకాలు రావాలి. అద్దమ్మ శక్తి. అలా మనకి ఎన్ని జరిగేటి కొంతమంది ఉంటారు మాట్లాడుతూ ఉంటే అవతల వ్యక్తికి దిగిపోతుంటుంది అంతే. అలా మాట్లాడే శక్తి ఎప్పుడు వస్తుంది తెలుసా అమ్మా? నీవు ఎప్పుడైతే గురువు, నిజమైన గురువు దగ్గర సాధన పొందితే, నీవు నిజముగా ఎప్పుడైతే నీ గురువు ఈయన నా శిష్యుడు అని మనస్సుతో అంతఃకరణ శుద్ధితో ఇచ్చే ఆ మంత్రశక్తి, ఆ గాయత్రి శక్తి, ఆ పరమశివుడి శక్తి, ఆ శ్రీరాముడి శక్తి, ఇన్ని శక్తులు కలిగిన శక్తి నీ నాలుక మాత్రమే.
అది విలువ లేకపోతే ఏ మంత్రానికి విలువ రాదు తల్లి. అదమ్మా మీరు చెప్పిన విషయ వివరణ.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.